రసజ్ఞులైన సాహితీమిత్రులందరికీ ద్విభాష్యం రాజేశ్వరరావు నమస్కారం. రాష్ట్రపతి భవన్, న్యూఢిల్లీ. ఎవరో ఆర్టిస్టు తనను కలుసుకోవడానికి అమెరికా నుంచి వచ్చారంటే రాష్ట్రపతి గౌరవనీయ అబ్దుల్ కలాం గారు వారికి 5 నిమిషాలు సమయం ఇచ్చారు. అయితే ఆ ఆర్టిస్టు లోనికి వచ్చి తనతో సంభాషణ ప్రారంభించిన తర్వాత ఆయనకు సమయమే తెలియలేదు. మిగిలిన సందర్శకుల అపాయింట్మెంట్లన్నీ క్యాన్సిల్ చేసి ఆ ఆర్టిస్టును మొఘల్ గార్డెన్స్లోకి తీసుకువెళ్ళి అతడు వినిపించిన ఇంగ్లీష్ పోయిటరీ వింటూ, తర్వాత తాను రాసిన పోయిటరీ వినిపిస్తూ చాలా సమయం ఆ ఆర్టిస్టుతో గడిపారు. తర్వాత కొద్ది రోజుల్లోనే 200వ జాయింట్ పార్లమెంటరీ సెషన్ న్యూఢిల్లీలో ఆరంభమైంది. ఆ వేళ జాతిని ఉద్దేశించి ప్రసంగిస్తూ గౌరవనీయ డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు, ఆ మధ్య అమెరికా నుంచి ఒక ఆర్టిస్టు నన్ను కలవడానికి వచ్చారు. ఆయన అబ్స్ట్రాక్ట్ ఆర్ట్ నేర్చుకునే నిమిత్తం గతంలో మన భారతదేశం నుండి లండన్ వెళ్ళారట. లండన్ వెళ్ళిన కేవలం 2.5 సంవత్సరాలకే ప్రపంచ ప్రఖ్యాత చిత్రకారుడు పికాసోతో సరితూగగల స్థాయికి ఆయన చేరుకున్నారు. మన భారతదేశం విజ్ఞానానికి సంబంధించిన ఇతర రంగాలలో కూడా ఇటువంటి మేధావుల్ని మరింత మందిని అందించాలని నేను కోరుకుంటున్నాను. లోగడ మన దేశం ఎంతోమంది మహనీయుల్ని, శాస్త్రజ్ఞుల్ని లోకానికి అందించింది. ఈ పరంపర నిరంతరం కొనసాగాలి అంటూ తనను లోగడ కలిసిన ఆర్టిస్టును గురించి మాట్లాడడం జరిగింది. అంతవరకు ఏ రాష్ట్రపతి కూడా దేశాన్ని ఉద్దేశించి ప్రసంగించే ప్రసంగంలో వ్యక్తుల గురించి ప్రత్యేకంగా పేర్కొనడం జరగలేదు కాక జరగలేదు. అదే మొదటిసారి. అటువంటి అత్యున్నత గౌరవం పొందిన ఆ వ్యక్తి ఎవరో కాదు, పికాసో స్థాయికి సరితూగగల చిత్రకారుడు, తెలుగు ఆంగ్ల భాషలలో అద్భుతమైన పోయిటరీని రచించిన కవి పొంగవుడు మరి ఎవరో కాదు, మనవాడే, అచ్చమైన మన తెలుగువాడు. కృష్ణా జిల్లా గుడివాడలో 1936లో జన్మించిన చిన్నవాడు శ్రీ సీరందాసు వెంకటరామారావు. శ్రీ రామారావు గారు అకౌంటింగ్, బ్యాంకింగ్ రంగాలలో 1955లో ఆంధ్ర విశ్వవిద్యాలయం నుంచి పట్టాను పొందారు. చిన్నతనంలోనే ఇలిస్ట్రేటెడ్ వీక్లీలో పెద్ద సైజులో రంగుల్లో మన భారతీయ చిత్రకారుల ఫోటోలు చూసి తాను కూడా గొప్ప చిత్రకారుడిగా తయారవ్వాలనే ఆసక్తిని పెంపొందించుకున్నారు. తర్వాత చిత్రకళలో తనకున్న ఆసక్తిని అనుసరించి మాధవపెద్ద గోఖలే గారి సలహా మేరకు చెన్నైలోని అడయారు కళాక్షేత్రంలో కె శ్రీనివాసుల వద్ద కొంతకాలం జానపద చిత్రకళలో శిక్షణ పొంది తర్వాత Madras School of Arts and క్రాఫ్ట్స్లో చేరారు. చెన్నైలో ప్రసిద్ధ చిత్రకారుడు కేసీఎస్ పణికర్తో కలిసి పనిచేశారు.
1962లో కామన్వెల్త్ ఫెలోషిప్ పొంది యునైటెడ్ కింగ్డమ్కు వెళ్ళి అక్కడ Slade School of Arts, University of లండన్లో 1965 వరకు విలియం కోల్డ్ స్ట్రీమ్ ఆధ్వర్యంలో శిక్షణ పొందారు. ఒక సందర్భంలో కోల్డ్ స్ట్రీమ్ గారు ఈయన రూపొందించిన ఒక చిత్రాన్ని దూరం నుంచి పరిశీలించి, అంత పెద్ద క్యాన్వాస్ నీకు ఎక్కడ దొరికింది అంటూ అడిగారట. తర్వాత చిత్రానికి మరింత దగ్గరగా వెళ్ళి చూసి, బోర్డు మీద వాటర్ కలర్స్ వాడావా అంటూ అడిగారట. రామారావు గారు చిరునవ్వుతో, మీరు ఆయిల్ పెయింటెడ్ బోర్డు చూస్తున్నారు అనగానే ఆయన ఎంతో ఆశ్చర్యం ప్రకటించారట. తర్వాత రామారావు గారు 1967లో అమెరికా వెళ్ళి సిన్సినాటి విద్యాలయంలో ఫైన్ ఆర్ట్స్లో మాస్టర్ డిగ్రీ పొందారు. అటు పిమ్మట కెంటకీ విశ్వవిద్యాలయంలో ఫైన్ ఆర్ట్స్ విభాగంలో ప్రొఫెసర్గా పనిచేశారు. తర్వాత చికాగోలో స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నారు. ఈయన క్యూబిస్ట్ చిత్రకళలో ప్రావీణ్యునిగా ఎంతో ప్రఖ్యాతి పొందారు. వీరు గీసిన చిత్రాలు ప్రపంచ ప్రఖ్యాతి పొందిన చిత్రకారులైన Pablo Picasso, John Miro, Max Ernst, Salvador Dali, ఇంకా జాక్సన్ పోలక్ వంటి వారు గీసిన చిత్రాలతో పాటు ప్రదర్శింపబడ్డాయి. లండన్లోని ప్రఖ్యాతి చెందిన టేట్ గ్యాలరీ, న్యూయార్క్లోని Metropolitan Museum of Modern Art మొదలైన సంస్థలతో పాటు ప్రపంచ ప్రఖ్యాతి పొందిన చరిత్రకారుడు సర్ హెర్బర్ట్ రీడ్తో సహా వీరి చిత్రాలను కొనుగోలు చేయడం జరిగింది. మ్యూజియం ఆఫ్ న్యూజిలాండ్లోను, న్యూఫీల్డ్ ఫౌండేషన్ లండన్లోను, బ్రిటిష్ కౌన్సిల్ లండన్లోను, యూనివర్సిటీ ఆఫ్ సిన్సినాటిలోను, ఆల్బమా మొబైల్ మ్యూజియం ఆఫ్ ఆర్ట్లోను, ఏషియా హౌస్ న్యూయార్క్లోను, Fogg Art Museum Harvard University బాస్టన్లోను, Ford foundation న్యూఢిల్లీలోను, సాలార్జంగ్ museum హైదరాబాద్లోను, లలిత కళా అకాడమీ హైదరాబాద్లోను, ఇండియా ఇంటర్నేషనల్ సెంటర్ న్యూఢిల్లీలోను, ఇంకా ప్రపంచ ప్రఖ్యాతి పొందిన అనేక ఆర్ట్ గ్యాలరీలలో వీరి చిత్రాలు చోటు చేసుకున్నాయి. ప్రఖ్యాత ఆర్ట్ విమర్శకుడు, Illustrated Weekly editor A S Raman గారు 1998లో ది హిందూ పేపర్లో ఒక ఆర్టికల్ రాస్తూ, నేను మొదటిసారిగా రామారావు గారి చిత్రాలను 1967లో లండన్లో చూశాను. లండన్ మ్యాగజైన్ సంపాదకుడు నాకు ఒక పీరియాడికల్లోని ఒక డ్రాయింగ్ను చూపిస్తూ కింద ఆర్టిస్టు పేరు మీద రుమాలు కప్పి పట్టుకుని, ఈ డ్రాయింగ్ ఎవరిదో చెప్పుకొని చూద్దాం అంటే నేను వెంటనే ఇంకెవరో పికాసో అన్నాను. కాదు, మీ భారతీయుడే ఎస్వి రామారావు అంటూ ఆయన చెప్తే ఆశ్చర్యపోవడం నా వంతయింది అంటూ పేర్కొన్నారు. 1962లో రామారావు గారికి లార్డ్ క్రాఫ్ట్ అవార్డు లభించింది. 1965లో the most outstanding artist in the కామన్వెల్త్గా ఎన్నికయ్యారు. తర్వాత వాషింగ్టన్ డీసీ పబ్లికేషన్లో అవుట్ స్టాండింగ్ ఎడ్యుకేటర్స్ ఆఫ్ అమెరికాగా గుర్తింపు పొందారు.
2001లో భారత ప్రభుత్వం వారికి పద్మశ్రీ పురస్కారం ఇచ్చింది. పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయం వీరికి డాక్టరేట్ ఇచ్చి గౌరవించింది. 2023లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వైఎస్ఆర్ లైఫ్ టైమ్ అచీవ్మెంట్ అవార్డు ఇచ్చి సత్కరించింది. శ్రీ రామారావు గారు ప్రస్తుతం చికాగోలో వారి భార్య డాక్టర్ సుగుణ గారితో నివసిస్తున్నారు. వీరి కుమార్తె శ్రీమతి పద్మావతి గారు భరతనాట్యంలో సుప్రసిద్ధ నాట్య కళాకారిణిగా పేరు తెచ్చుకున్నారు. శ్రీ రామారావు గారు చక్కని ఆయురారోగ్యాలు సమకూర్చుకుంటూ ప్రశాంతంగా గడుపుతూ మళ్ళీ ఏడాది అంటే 2026లో వారికి 90 ఏళ్లు నిండే సందర్భంలో నవతీతరణం పండగను, అలాగే 2036లో వారి 100వ పుట్టినరోజు పండగను భారతదేశానికి వచ్చి మన తెలుగు నేల మీద ఘనంగా జరుపుకోవాలని మన తెలుగు ప్రజలందరం ముక్తకంఠంతో కోరుకుందాం. సెలవు. నమస్కారం.